Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎన్నికల బరిలో పోటీకి సిద్ధమంటున్న YS Bharathi విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే స్లోగాన్ని తీసుకున్నారు కదా. సరే, అది ఎంతవరకు సాధ్యపడుతుందో ఏమో కానీ ఇప్పుడు అసలు ప్రభుత్వం మరలా స్థాపించడానికి అవకాశం ఉందా లేదా అనే అనుమానాలు అయితే లేవనెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఈ సర్వేలు విడుదలవుతూ ఉన్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి పదే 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 అన్ని సర్వే సంస్థల ఫలితాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం అలర్ట్ అయ్యారా? సో అందుగురించే కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి అనే భావనలో ఉన్నారా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తున్నట్లయితే అది వాస్తవమేనని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే జాబితాల మీద జాబితాలు రిలీజ్ చేశారో, మరి ఆ జాబితాలు రిలీజ్ చేసిన తర్వాత అక్కడ అసంతృప్తి జ్వాలలు కావచ్చు, ఇక దానికి తగినట్లుగా తాడేపల్లి గూడెంలో ఏదైతే ప్రతిపక్ష పార్టీలు సభ నిర్వహించి 99 మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేశారో, ఇక వెంటనే నాలుగు ఖర్చుకొని వైవి సుబ్బారెడ్డి గారు అన్నారు చూశారు, వాళ్ళు కేవలం సమన్వయకర్తలు మాత్రమే, ఇన్ఛార్జీలు కాదు, అభ్యర్థులు అంతకంటే కాదు అని చెప్పేసి అన్నారు. సో ఇమ్మీడియట్గా వాళ్ళ డెసిషన్లు మారిపోయినాయి. ఇప్పుడు క్యాండిడేట్లని మరలా మారుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అదే కోవలోకి ఇప్పుడు క్యాండిడేట్లు మారుస్తాం కాదు కదా, ఒక సెన్సేషనల్ డెసిషన్ తీసుకున్నారో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన సతీమణి అయినటువంటి వైఎస్ భారతీదేవి గారిని ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయించాలి అనే భావనలో ఉంటున్నట్లుగా అంతర్గత సమాచారం. సో ఇంతకీ ఎక్కడి నుంచి ఏంటి అంటే, అదేనండి, ఉమ్మడి కడప జిల్లాలోని Jammalamadugu అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారతీదేవి గారితో పోటీ చేయించాలి అని చెప్పేసి అనుకుంటున్నారట. సో ఈ భారతీదేవి గారితో కనుక ప్రత్యక్ష రాజకీయాల్లో తీసుకొచ్చి పోటీ చేయించగలిగితే ఇక ఆ జమ్మలమడుగును కూడా వైసీపీకి కంచుకోటగా మార్చుకోవాలి అనేది వాళ్ళ యొక్క ఆలోచన. అది ఎంతవరకు సాధ్యపడుతుంది? అఫ్కోర్స్ భారతీదేవి గారు అసలు మామూలుగానే కడప జిల్లా అనగానే వైఎస్ కుటుంబానికి తిరుగు లేకుండా ఉంటుంది. గత ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే 10కి 10 స్థానాలను కైవసం చేసుకుంది. కానీ 2024 మాత్రం ఆ విధంగా ఉండబోదు. దానికి అనేక రకాలైన పారామీటర్స్ ఉన్నాయి. ఒకటి, తెలుగుదేశం జనసేన కలిసి పోటీలో ఉండటం, మరలా ఏదో అంటారు కదా, మూలిగే నక్క మీద తాటిగా పడింది అన్నట్లుగా వైఎస్ షర్మిల గారు అన్నకి విభేదించడం. సో ఇప్పుడు ఆవిడ వ్యతిరేకంగా ఉండటం, దానికి తగినట్టుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండటం, ఇవన్నీ కలిసి ఇప్పుడు కొంత వైసీపీని ఇరకాటంలో పడేసింది అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. సో దీనికి తగినట్టుగా ఈ కడప జిల్లాలో రాబోయే ఎన్నికల్లో ఎన్నికల కురుక్షేత్రం ఎలా ఉండబోతుంది అంటే చాలా ఆసక్తికరంగా ఉండబోతుందట. ముఖ్యంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా తన తోబుట్టు చెల్లెలు షర్మిల గారే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉండబోతూ ఉన్నారట. మరి ఇటువంటి క్రమంలో పోటీ చాలా ఆసక్తికరంగా మారబోతుంది కదా. ఓ ప్రక్కన బీటెక్ రవి, మరో ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకో ప్రక్కన షర్మిల గారు. ఈ ముగ్గురే కాకుండా దస్తగిరి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తానని చెప్పేసి తను ఊగుతున్నాడట.
సో ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడు YS Bharati గారిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొచ్చేసి Jammalamadugu నుంచి పోటీ చేయించాలని భావనలో ఉన్నారు. ఇదే 2014లో మరి విజయమ్మ గారిని తీసుకెళ్లి విశాఖపట్నంలోని ఎంపీగా పోటీ చేస్తే ఓటమి పాలయ్యారు. అఫ్కోర్స్ షర్మిల గారు ప్రత్యక్ష రాజకీయాల్లో అంటే వైసీపీ తరఫున పోటీ చేయలేదనుకోండి. మరి ఇటువంటి క్రమంలో గతంలో షర్మిల గారికి ఇవ్వలేదు, మరి ఇప్పుడు YS Bharati గారికి మాత్రం ఇస్తున్నారు అంటే దీనికి గల కారణం ఏమై ఉంటుందంటారు? ఏంటి అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. కానీ మొత్తానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున అంటే తన కుటుంబ సభ్యుల తరపున తన వైపు నుంచి పోటీ చేయడానికైతే ఇక YS Bharati గారు తప్ప వేరే ఆప్షన్ ఏమి లేదు కదా. సో అందుగురించే బహుశా ఆ విధంగా పోటీ చేయించాలని భావనలో ఉన్నారేమో. మరో ప్రక్కన అవినాష్ రెడ్డి గారికి చూస్తే కడప ఎంపీ స్థానం ఈసారి డౌటే అనే ప్రశ్న కూడా తలెత్తుతూ ఉన్నది. సో ఇటువంటి క్రమంలో ఇక ముందు కడప జిల్లాలో వైసీపీకి గట్టిగా పట్టు కోల్పోకుండా ఉండాలి అంటే తన సతీమణిని కూడా దించాలి అనే ఉద్దేశంలో ఉంటున్నట్లుగా సమాచారం. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది మాత్రం 100కి 100% చెప్పలేము. కానీ ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు YS Bharati గారిని ఖచ్చితంగా Jammalamadugu నుంచి పోటీ చేయించాలి అనే ఉద్దేశంలో ఉన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఏ విధంగా నిర్ణయాలు ఉండబోతున్నాయి ఏంటి అనేది ఎవరు కూడా అంతుచిక్కట్లేదు. కాబట్టి ఆఖరి క్షణం వరకు కూడా కొంత ఉత్కంఠతో ఉండబోతుంది అని చెప్పేసి అయితే మాత్రం అనిపిస్తూ ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కడప జిల్లాలోని Jammalamadugu అసెంబ్లీ నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎన్నికల బరిలోకి YS Bharati గారు రాబోతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.